కథల ప్రపంచం.
కొద్ది రోజులు గడిచాయి. కాకి, నక్క, జింక స్నేహంగా ఉంటూ హాయి హాయిగా అడవి అంతా తిరగసాగాయి. ఒకరోజు జింకను తీసుకుని వెళ్ళి మంచి పంట పొలాన్ని చూపించింది నక్క. పంట ఏపుగా పెరిగింది. చూసుకో, కన్నుల పంటంటే ఇదే, కడుపు నిండా తిను అన్నది నక్క. జింకకు పట్టపగ్గాలు లేకపోయాయి. పొలంలో పడి పంటను తిన్నది. మొన్నాడు ఆ మర్నాడు అలా వారం 10 రోజులు పంటను తినేస్తోంది జింక. రోజు రోజుకి పంట తరిగిపోవడంతో ఏదో జంతువు పొలంలో పడి పంటను తినేస్తోంది, దాన్ని అంతు చూడాల్సిందే, దాన్ని ప్రాణాలతో వదలకూడదు అనుకున్నాడు ఆ పొలం యజమాని. బాగా ఆలోచించి పొలంలో వల పన్నాడు. ఆకలికి పరుగుతీస్తూ పొలంలోకి వచ్చింది జింక. వచ్చి అక్కడ పన్నిన వలలో చిక్కుకుంది. బయటపడేందుకు తీవ్రంగా ప్రయత్నించింది. తన వల్ల కాలేదు. అలసిపోయి చతికిల పడింది జింక. తొందరగా నక్క వస్తే బాగుండు అనుకుంది. తోడుకుని పోయేందుకు నక్క రావడం మామూలే. నక్క వచ్చిందంటే ప్రాణాలు దక్కినట్టే అనుకుంది. నక్క కోసం వేచి చూడసాగింది. కాసేపటికి నక్క వచ్చింది అక్కడికి. వలలో చిక్కుకుని బిక్కుబిక్కుమంటున్న జింకను చూసింది. పండగేననుకుంది తనకి. పొలం యజమాని వచ్చాడంటే జింకకు చావు తప్పదు. కొట్టి కొట్టి చంపుతాడు అతను. అప్పుడు ఎంచక్కా కరువు తీరా జింక మాంసాన్ని తినవచ్చు అనుకుంది నక్క. అయితే లోలోపలి తన భావాలేవి జింక గ్రహించకుండా బయట బాధ నటిస్తూ జింక దగ్గర పరుగు పరుగున వచ్చింది నక్క. వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. రా రా, తొందరగా వల తాళ్లను కొరుకు, బయటపడతాను. ఈ పొలం యజమాని రాకముందే మనం ఇక్కడి నుంచి పారిపోవాలి అంది జింక. అవునవును అంటూ వలతాళ్లను కొరికేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా చూసి తర్వాత తాళ్ల వాసనను భరించలేనట్లుగా దూరం జరిగింది నక్క. ఏమైంది అడిగింది జింక. ఈ వలతాళ్ళు ఏ జంతువు నరాలతోనో చేశారో గానీ ఒకటే వాసన వస్తున్నాయి. అదలా ఉండని, ఈ తాళ్లను కొరకాలంటే ఈరోజు సోమవారం. సోమవారం నాడు నేను ఏ జంతువు నరాలను ముట్టను. ముడితే వ్రతభంగం అయిపోతుంది, పాపం చుట్టుకుంటుంది అంది నక్క. ఊహించని జవాబు అది. జింకకు స్పృహ తప్పినంత పని అయింది. కొరికి తనను వల నుంచి నక్క రక్షిస్తుందనుకుంది జింక. అయితే ఆ తాళ్లను తాను కొరకరాదని, కొరికితే వ్రతభంగం అవుతుందని నక్క సన్నాయి నొక్కులను నొక్కింది. దాంతో జింకకు ప్రాణాల మీద ఆశలు అడుగంటాయి. ఇంకో విధంగా అనుకోకు. ఈ పని తప్ప నువ్వు ఇంకే పని చేయమన్నా చిటికలో చేస్తాను. మొహమాట పడకుండా చెప్పు. నేను ఆ మూల ఉంటాను అంటూ తనలో తాను సన్నగా నవ్వుకుంటూ చాటుగా దాక్కుంది నక్క. జింకకు కొద్ది దూరంలో కూర్చుంది. పొలంలో యజమాని తొందరగా వస్తే బాగుండు. జింక ఎంచక్కా చస్తుంది. అప్పుడు దాని కండలు నోటి నిండుగా తినొచ్చనుకుంటూ నాలికను చప్పరించింది నక్క. వలలో నుండే నక్కను గమనించింది జింక. నక్క జిత్తులమారితనం అర్థమైపోయింది తనకి. అనుమానం లేదు, అది తన చావు కోరుకుంటోంది అనిపించింది జింకకు. ఇప్పుడు ఏడ్చి ప్రయోజనం లేదు, జరగాల్సింది జరుగుతుంది అనుకుంది జింక. తన దురదృష్టాన్ని చింతిస్తూ తలను నేలకు వాల్చింది. ఎప్పుడు అనగానో మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదేంటి, ఏమై ఉంటుంది అనుకుంటూ జింకను వెతుక్కుంటూ వచ్చిన కాకికి పొలంలో వలలో చిక్కుకున్న జింక కనిపించింది. జింకను చూస్తూనే అయ్యయ్యో అనుకుంది కాకి. జింకను వల నుంచి తప్పించాలి, ఎలా? తనకు వల కొరకటం రాదే అన్నట్టు నక్కకు వచ్చు. నక్క బావను కేకేస్తే సరి అనుకుంది. అరవబోయింది. ఎవరిని కేకలేద్దామనుకుంటున్నావు అడిగింది జింక. నక్క బావని అంది కాకి. కేకేయడం ఎందుకు, అదిగో అక్కడే ఉన్నాడు చూడు చూపించింది జింక. తనని జింక కాకి చూస్తున్నారన్నది గమనించి వాళ్ళను చూడక ఇటుగా ముఖం తిప్పుకుంది నక్క. నా చావు కోసం చూస్తున్నాడు, నా మాంసం కోసం కాచుకూర్చున్నాడు బాధపడుతూ చెప్పింది జింక. అంతా అర్థమైంది కాకికి. నేను ముందే చెప్పాను విన్నావా? చూడిప్పుడు ఏం జరిగిందో. చెడ్డవాడు చెడ్డవాడే, వాడు మంచివారికి కూడా కీడే తలపెడతాడు. నేను వాడికి కీడు తలపెట్టలేదు, వాడు నాకు కీడు తలపెట్టాలనుకోవడం తప్పు అంది కాకి. జింక కళ్ళు చెమర్చుకుంది. మృత్యుముఖంలో ఉన్నవారు కమ్ముకొస్తున్న చీకటిని గుర్తించలేరు, ఆకాశం కేసి చూడలేరు, బంధుమిత్రులు మాటలు వినిపించుకోరని పెద్దలు ఊరకనే అనలేరు అంది కాకి. తలంచుకుంది జింక. ఎదురుగా ఉండి పొగుడుతూ వెనుక గోతులు తీసే స్నేహితులు పాల బిందెలనిపించే విషపు కుండల్లాంటివారు, వాళ్ళతో స్నేహం పనికిరాదు అంది కాకి. నీ మాటలన్నీ నిజాలే. మంచివారితో స్నేహం చేస్తే అన్నీ లాభాలే, ఆనందాలే. చెడ్డవారితో స్నేహం చేస్తే అన్నీ నష్టాలు, కష్టాలే. నక్క మాటలు విని మోసపోయాను. అది తేనె పూసిన కత్తి అని తెలుసుకోలేకపోయాను అన్నది జింక. అంతలో పొలం యజమాని అక్కడికి రాసాగాడు. అతని చేతిలో దుడ్డు కర్ర ఉంది. ఆ కర్రను కోపంగా పెద్ద పెద్దగా అంగలు వేసుకుంటూ వస్తున్న యజమానిని కాకితో పాటుగా చూసి చావు భయంతో వణికిపోయింది జింక. అయిపోయాను మిత్రమా, యజమాని వచ్చేస్తున్నాడు అంది జింక. అవును, ఏం చేద్దాం, ఏం చేయాలి ఆలోచనలో పడింది కాకి. శరవేగంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. మిత్రమా, ఇప్పుడు నువ్వు ఈ వల నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక ఉపాయం ఉంది. అదేంటంటే నువ్వు ఊపిరి బిగబట్టి కాళ్ళు చాచి బిర్ర బిగుసుకొని చచ్చినట్టు పడి ఉండు. నువ్వు చచ్చిపోయావనుకునే యజమాని మరింత నమ్మకం కలిగేలా నేను నీ కళ్ళ మీద నా ముక్కుతో పొడుస్తూ ఉంటాను. అమ్మో, అంది జింక. పొడుస్తున్నట్లుగా నటిస్తాను అంతే. అది చూసి నువ్వు నిజంగానే చచ్చిపోయావనుకుని యజమాని నీ మీది వల తొలగిస్తాడు. సమయం చూసి అప్పుడే నేను కావ్ అని అరుస్తాను. అదే గుర్తు. వెంటనే లేచి నువ్వు పారిపో అంది కాకి. భలే భలే అంది జింక. కాకి చెప్పినట్టుగానే ఊపిరి బిగపట్టుకుంది. కాళ్ళు చాచి బిర్ర బిగుసుకుంది. చచ్చినట్టు పడి ఉంది. జింక కళ్ళను ముక్కుతో పొడుస్తూ కాకి నిల్చుంది. పొలం యజమాని జింక దగ్గరగా వచ్చాడు. అతను చూస్తూనే ఎగిరిపోయింది కాకి. దగ్గరగా ఉన్న చెట్టు కొమ్మ మీద వాలింది. జింకను తేరిపారా చూశాడు యజమాని. కదలిక లేదు జింకలో. దాంతో ఇది చచ్చినట్టుందే అనుకున్నాడు. జింక మీద వలను తొలగించాడు. అదే అవకాశంగా కాకి కావమంటూ అరిచింది. అంతే, జింక పరుగు అందుకుంది. జరిగిన దాన్ని నమ్మలేకపోయాడు యజమాని. కోపం వచ్చింది అతనికి. చేతిలోని దుడ్డు కర్రను జింక మీదకి గురిపెట్టి విసిరాడు. జింక తప్పించుకుంది. అయితే ఆ కర్ర చాటుగా ఉన్న నక్కకి తగిలింది. బలంగా తగిలింది దెబ్బ. ఆ దెబ్బకి నక్క ప్రాణాలు పోయాయి, చచ్చిపోయింది. కథ ముగించాడు హిరణ్యకుడు. స్నేహం నటించి ఎదుటి వ్యక్తికి హాని చేద్దామనుకుంటే ఆ ఆలోచన కలిగిన వాడే ఆఖరికి అంతమైపోతాడన్నది ఈ కథలో నీతి అన్నాడు హిరణ్యకుడు. అవును నిజం అన్నాడు లఘుపతనకుడు.
Thank you for watching the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.